జా ఝాన్సీ వల్ల నాకు వచ్చింది, నా వల్ల ఇంకొకరికి రాకూడదని చెప్పి మెయింటైన్ చేస్తుంటే పుసుక్రత్ వాడనేసింది.
అయ్యో నువ్వు ఏడవకు, నేను తట్టుకోలేను.
హాయ్ అండి, good evening, welcome to our channel all in one Anil. సాయ సాయంత్రం సండే ఈరోజు, యాక్చువల్లీ సాయంత్రం మూడు మూడు అవుతుందండి టైం. ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నారు కదా, ఈ రూట్ గుర్తుపట్టారా? ఇది పేర్లపాడు మక్కోళ్ళ ఊరికి వెళ్తున్నా అండి. ఎందుకంటే మక్క వస్తుంది పిల్లల్ని తీసుకుని రెండు రోజులు ఉండేదానికి. ఎందుకంటే మా బావ పనికి వెళ్ళి వస్తున్నాడు, చాలా రోజులు అవుతుంది, నలభై రోజులు అవుతుంది ఇంచుమించుగా వెళ్ళి కరెంటు పనికి. రెండు రోజులు ఉందరు రండి అంటే వస్తానన్నమాట. అదే కాకుండా ఈరోజు మా అమ్మ పనులకి వెళ్తుంది మళ్ళీ హైదరాబాద్ దగ్గర దగ్గరగా అంట. అడగదాం, మా అమ్మ మాటలు తెలుసుకుందాం, నాట్లకు అనమాట. అందుకని చెప్పేసి మా అక్కాయిని తీసుకొద్దామని బయలుదేరి ఆ పిల్ల ఫోన్ మీద ఫోన్ చేస్తుంది. యాక్చువల్లీ నేను వెళ్తే నన్ను కూర్చోబెట్టేవాళ్ళు, ఈరోజు నేను కూర్చోబెట్టా. ఆ వత్తరా వత్తరా మీరు రెడీ అయ్యారని చెప్పి మూడు సార్లు ఫోన్ చేస్తే అబ్బాయి బయట కూర్చున్నాం రారా తొందరగా అంటుంది. అట్ట కూర్చోబెట్టారనమాట. అది విషయం. మన కోసం అయితే సిద్ధంగా ఉన్నారు. వెళ్ళి గబక్కన ఎక్కించుకొచ్చేసి మళ్ళీ మమ్మల్ని నక్కలవారిపాలెం ఉంది కదా ఝాన్సీని ఆటో ఎక్కించే ప్లేస్, అక్కడైతే వెళ్ళి ఆటో ఎక్కించి వస్తాను అనమాట. అక్కడ తర్వాత చెప్తాను అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలనేది, ఎక్కడికి వెళ్తాను అనేది. ఖచ్చితంగా ఐదు నిమిషాల ప్రయాణం అండి మా ఊరు నుంచి మా అక్కోళ్ళ ఊరికి. ఇదే పేర్లపాడు. ఇక్కడ నుంచి ఫస్ట్ రైట్ ఒక సిమెంట్ రోడ్ వస్తుంది, ఆ రోడ్డు తీసుకున్నామంటే మా అక్క ఇంటికి వెళ్ళిపోవచ్చు. మా రోడ్డు చూడండి, అల్లుడు గారు రెడీ అయ్యి వచ్చినట్టు. మామా ఏం సంగతి? మిమ్మేదిరా రెడీ అయ్యారా? ఏం సంగతి? ఏరా టిల్లుగా హల్కు, హలో హల్కు, హల్కా నువ్వు అవునా? రెడీ అయ్యారా? దా రావాయి హల్క్గా హల్క్గా. శాండి రారా ఎక్కువ ఎడక ముందేనా? మిమ్మేది నేను అందుకే లేట్గా వచ్చా, అయినా కానీ మిమ్మ బ్యా ఏం
అమ్మద్దు.
దెబ్బ అదురుసు కాదు అన్నా అనుకున్నా బుజ్జి, అంటే మిమ్మల్ని రోడ్డు మీద కూర్చోబెట్టానని. మీరు అయినా రెండు నిమిషాల నుంచే పెట్టారు నన్ను. ఏంది బాలా?
బాల్ మరే
ఎక్కండి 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 ఎక్కండి, దాంట్లో పడి ఇంకేమన్నా లేటు?
లేదు.
ఇతగాడు
అతగాడు కూడా ఎక్కడ ముందు కూర్చుంటావా?
ఇతగాడు ఎక్కడా? ఎదురా టాట్రా. తిడితే తిట్టాను కానండి, మంచిగా అయింది. అదే పోయినసారి నైట్ వేసుకొచ్చింది తిట్టే కదా, అందుకని చీర కట్టుకుంది. అది తిట్లు మంచిగా అన్నట అనమాట. ఏరా ఏ bro, A Hulk bro, how are you man? కట్టు చూపిస్తున్నావురా, కట్టు పని లేచి Hulk.
అరే పిల్లు
Hi bro, how are you man?
రానంటున్నాడుగా
Glad to meet you. Yeah చెప్పు ఏదో ఒకటి. ఊరుకోండి ఊరుకోండి ఊరుకోండి, ఆడు ఆడుతున్నాడు ఊరుకోండి.
ఆడు రానన్నాడు ఉందమ్మయ్య.
ఏదమ్మా నీకు టైం ఉందా? ఏం ఊరు వెళ్తున్నావు ఏంది నాకు తెలియదు, ఇందాక నేను వీడియోలో చదువుతా అన్నా,
మనం చదువుతాం, ఏ ఊరు దాడికెళ్ళినా చెబుతా, నాకు తెలీదు.
తెలియదు నీకు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆడు కర్లపాలెం వెళ్ళి ఆటో ఎక్కి ఆడ నుంచి రేపల్లి వెళ్ళి ఆడ లారీ ఎక్కి వెళ్ళాలి.
అవును.
అదండి సంగతి. దేవునూతల నుంచి అయితే మొన్న పెళ్లికాడ చూశారు కదా, పెళ్లి కొడుకు అమ్మ కూడా వస్తుందంటే ఈసారి అత్తమ్మ. అదే సంగతి. ఏంది మూట కట్టు బుజ్జి, మూట కట్టు కట్టు మేళ్ళ
నువ్వు నువ్వు వీడియో
ఈడ తెస్తా ఉంటా పో. సెండ్ ఆఫ్కి వచ్చా?
అబ్బా, రాసుకునే పడేసి వచ్చా మరి.
అవునా? వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు రోడ్డు మీదకి.
ఎవరు లేకపోతే ఎవరు ఇస్తారా? సాపు దానిలో నేను కుమార్తె కదమ్మా, రెండు మాటలు మాట
అవును కదా,
ఆహా, తాడు కాడ కళ్ళజోడు కట్టుకుని, తాడు కూడా కళ్ళజోడు పెట్టుకుని కడతారని తెలీదు.
సాపునా
కళ్ళ కలకలు ఉండే నాకు, అవి ఊరికి రావాలి.
అట్ట అనుకోవట్లే ఇక్కడ.
ఒక పేడ మీద చాలదయ్యా, రెండు పేడల మీద
ఇట్లా సరిపోయిందిలే, నేను కడతా నాకు.
ఊరు
అరే ఏలు మరి ఏలు,
పేరు కూడా లాగేసేయి.
ఏం లాగేస్తాను.
నువ్వు వాడికి వెళ్ళి నాకు మిషన్లు పెట్టి కోపించుకుంటున్నావు, నేను రాను కూడా రాదు ఇది.
బాహుబలి లాగినట్టు
ముడేసి
బాహుబలి కాదు ఇది, గౌతమ్ బలి.
ఇది పట్టుకోటకుండా ఉంటుందంటామా?
పట్టు వచ్చేస్తున్నారంట, ఆటోలో ఉండరా మరి?
ఏడదాకా వచ్చారంట వాళ్ళు, బయలుదేరారా?
మా కోట పంట ఈ ముగ్గురు కలిసి వండుకుంటారంట.
జహాన్ పెదాన్ రాట్లా
పెద్ద వాళ్ళు వస్తున్నారు, గెలిచాడు వాళ్ళు వస్తున్నారు.
గెంచోడు. ఇద్దరు తేవాల్సిందే దీన్ని.
కనపడతాయి అబ్బా నీకు.
కనపడిద్ది, చూడాలి ఇంకా.
ఇట్లా
ఒళ్ళు బమ్మ
గ్యాస్ మీద కొనుక్కోబెట్టకూడదు.
బాయ్ అండి, నాట్లకి వెళ్తున్నాం.
వెళ్తున్నాము కాదు.
నా కొత్త కూడా
అతే జాగ్రత్త,
బాయ్ హాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
జాగ్రత్త.
సరే అతే జాగ్రత్త, జాగ్రత్త. అందులో డబ్బులు ఎత్తురా వచ్చేటప్పుడు.
ఇరవై రోజులు ఉంటారా? ఇరవయా పదిహేనేనా? చేసుకోండి, డబ్బులు పడుతున్నాయి, పనులు ఉన్నాయి అంటే ఓకే, ఇరవై రోజుల నుండి చేసుకోండి. బైకులు వస్తున్నాయి, ఆటో రాట్లా. మూడు రోడ్లు కూడలండి ఇది, మీకు తెలిసిందే కదా. ఇటు వెళ్తే కర్లపాలెం, ఇటు వెళ్తే మా ఊరు, ఇటు వెళ్తే గణపవరం. అది సురేష్ వాళ్ళ ఊరికి వెళ్ళి ఆటో వస్తావా? వాళ్ళు వస్తున్నారంటండి, ఫోన్లు చేస్తున్నారు, ఫోన్ల మీద ఫోన్లు. అబ్బా అన్నో ఆపో చేయొద్దు. అది వాడ పెడతావా? కొంచెం కొంచెం జరగండి అంటే, కూర్చోండి అంటే. సరే జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళు, ఫోన్ చేస్తాను వెళ్ళు. జాగ్రత్త పని కాడ. వెళ్ళు. అదండి విషయం. కొన్ని లైఫ్లు అంతే అండి, బాధ ఉన్నప్పటికి కూడా. అంటే ఇక్కడ పనులు ఏమి లేవు, లేకపోతే ఉండేదే. బాధపడ్డా కానీ వెళ్ళాల్సిందే తప్పదు. ఇందాకేమన్నా కళ్ళజోడు పెట్టుకుని మూట కట్టాలన్నావా?
ఏమన్నా అంటే కామెంట్లు కాదు, చూసా,
ఇది ఇది చూసావుగా, ఇది ఎందుకు వచ్చింది తెలుసా?
తెలుసు.
చెప్పు.
నా వల్ల నా ఇన్ఫెక్షన్ నీకు వచ్చింది.
అది
అంటే మనం మామూలుగా కళ్ళజోడు పెట్టుకుని బయటికి వెళ్ళి టట్ అంటేనే బడ ఎక్కువ అది ఇది అని అంటారు కదా, అబ్బో మళ్ళీ మూట కడతానికి కూడా కళ్ళజోడు పెట్టుకున్నాం అని అంటాడని ముందుగానే
ఇది ఇది వచ్చిన కాడ నుంచి అండి నేను బయటికి వెళ్ళినప్పుడు కళ్ళజోడు మెయింటైన్ చేస్తాను. ఎందుకంటే జా ఝాన్సీ వల్ల నాకు వచ్చింది, నా వల్ల ఇంకొకరికి రాకూడదని చెప్పి మెయింటైన్ చేస్తుంటే పుసుక్రత్ వాడు అనేసింది.
అయ్యో నువ్వు ఏడవకు, నేను తట్టుకోలేను
రండి సంగతి.
అందుకు అన్నాడు.
మా అమ్మను అయితే అక్కడ ఎక్కించి వచ్చేసాను కదా.
పాపం ఆమె వెళ్ళిపోయిందని పిచ్చిగా నవ్వుతున్నాడు.
ఏదో నవ్వుతున్నాడు, తెగ నవ్వుకుంటాడు. మా అమ్మ వెళ్ళిపోయిందని నవ్వుతున్నా. వాకులు ఉడిసారా? పనులన్నీ చేసారా?
ఏమన్నా
మాయ్ రండి అమ్మాయి, రండి అమ్మాయి. పోపించుకొచ్చేదిలాగా నువ్వు రావా? ఏం చేస్తా ఇక్కడ రా, ఒక్కడవేగా, అందరం వెళ్ళిపోతున్నాం. రండి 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 రండి, పదండి ఇక.
చెప్పులు వదిలే పో. బండి ఎక్కి మీ నాన్న ఎక్కించుకుంటాడు చెప్పుటాడు.
పదండి. మీరు బండి మీద మా ఏం హల్కు ఎక్కుదాం బండికి ఎక్కుదాం. పదండి అమ్మా, మీరు సైకిల్ వేసుకుని పండి. పదండి బుజ్జి, పండి. సరే
మీ నాన్న దగ్గరికి.
బాబా వెళ్దాం మామా.